Audio Jungle.
B R nine T V Telugu News ఛానల్కి స్వాగతం. కాకినాడ పట్టణం ఈరోజు కేంద్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వస్థ నారీ సశక్తి పరివార్ యోజన కార్యక్రమంలో పాల్గొన్న కాకినాడ ఎమ్మెల్యే వెంకటేశ్వరరావుతో B R nine T V face to face.
అందరికీ నమస్కారం. ఈరోజు మన దేశ ప్రజలందరికీ ఒక శుభదినంగా పరిగణించు. ఎందుకంటే గౌరవ ప్రధానమంత్రి మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ మరియు మహాత్మా గాంధీ పుట్టినరోజు వరకు ఈ కార్యక్రమాన్ని వారం రోజుల పాటు నిర్వహించేందుకు ప్రభుత్వం తీసుకున్న చొరవకు గాను దేశ ప్రజలందరూ రాష్ట్ర స్థాయిలో కూటమి ప్రభుత్వానికి మరి జాతీయ స్థాయిలో కేంద్ర ప్రభుత్వానికి రుణపడి ఉంటాం మనం. ఈ నేపథ్యంలో ఈరోజు కాకినాడ జరిగిన కార్యక్రమానికి కాకినాడ సిమెంట్ సిటీ ఎమ్మెల్యే కొండబాబు గారు ఇచ్చేశారు. ఆయనతో ఈ కార్యక్రమంపై రెండు నిమిషాలు ఓ చర్చా వేదిక. నమస్కారం అండి. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించిన నేపథ్యంలో మీరు దేశ ప్రజలకి ఏం సందేశం దలుచుకున్నారు? నియోజకవర్గ స్థాయిలో మీరు ఈ నియోజకవర్గం ఈ పథకాన్ని అమలు చేసేందుకు ఏ విధంగా డిపార్ట్మెంట్ శాఖను కోరుతున్నారో ప్రజలకు వివరించండి.
అందుకే చాలా సంతోషంగా ఉందండి ఈరోజు నాకు. అందులోకి ఈ రోజు గొప్ప రోజుగా భావిస్తున్నాను ఈరోజు. ఎందుకంటే స్వస్థ నారి స్వస్థ పరివారి అభినవ పేరుతో ఈరోజు ప్రతి స్త్రీ ఆరోగ్యం ఉండాలన్న ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం చేపట్టడం జరిగింది. గొప్ప రోజు నేను ఎందుకంటానంటే ఈ కార్యక్రమం చేపట్టారు. ఈరోజు నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు అండి. ఒక గొప్ప వ్యక్తి పుట్టినరోజు. వారికి మన తరపున, ఇక్కడ కాకినాడ ప్రజల తరపున, రాష్ట్ర ప్రజల తరపున, కూటమి ప్రభుత్వం తరపున ముందుగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం వారికి. భగవంతుడు ఆయన ఆరోగ్యాన్ని ఇచ్చి చల్లగా చూడాలనుకుంటున్నాం. ఇప్పుడు రాజకీయాల్లో చూస్తున్నాం, ప్రజాసేవలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు, అలాగే మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. వీళ్ళిద్దరు కూడా డెబ్బై సంవత్సరాలు వచ్చింది నరేంద్ర మోడీ గారు. మన చంద్రబాబు నాయుడు
ఆయన డెబ్బై ఏడు, చంద్రబాబు డెబ్బై ఆరు.
డెబ్బై ఆరు, ఇంకా ఒక రెండు సంవత్సరాలు ఎక్కువ. వాళ్ళందరూ వాళ్ళిద్దరు ఎంత గొప్ప ఆరోగ్యంగా ఉన్నారంటే వాళ్ళు ఇద్దరు కూడా చాలా ఆరోగ్యంగా ఉంటారండి. వాళ్ళు ఈరోజు చూస్తున్నాం వారి పరిపాలన విధానంలో చూసినప్పుడు ఎక్కడ కూడా వాళ్ళు ఒక్కరోజు మాకు ఒంట్లో బాగాలేదని కానీ, జ్వరం వచ్చిందని కానీ, జలుబు చేసిందని కానీ, ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఎప్పుడు విరామం తీసుకున్న సందర్భం ఎప్పుడు కనబడలేదండి. ఎందుకు చెప్తానండి ఈ మాట నేను, వారిద్దరూ ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకుని ఆరోగ్యంగా మంచి ఆహారం తీసుకుంటూ ముందుకెళ్తున్నారు కాబట్టి ఆరోగ్యంగా ఉన్నారని నేను భావిస్తాను. అలాగా వాళ్ళలాగే ప్రతి ఒక్కరూ ఈ రాష్ట్రంలో, దేశంలో ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలి, ముఖ్యంగా స్త్రీ ఆరోగ్యం ఉంటేనే ఆ సంసారం, ఆ ఇల్లు, ఆ కుటుంబం బాగుంటుందన్న ఆలోచనతో ప్రత్యేకంగా కార్యక్రమం చేపట్టడం జరిగింది ఈ రోజున. అందుకే మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం వారిని.
మరి ఈ కార్యక్రమాన్ని మీరు మన నియోజకవర్గంలో తీసుకెళ్లేందుకు ప్రభుత్వాధికారులు ఏ విధంగా సహకారం అందిస్తారో కొంచెం ప్రజలకు వివరించండి. ఇది అతి ముఖ్యమైన ప్రశ్న. ఎందుకంటే ఈ కార్యక్రమాన్ని చాలా గొప్ప స్థానికంగా మన మధ్య అధికారుల సహకారం కావాలి. దాన్ని మన ఎమ్మెల్యే గారు ఏ విధంగా సాధించుకుంటారో రెండు మొక్కల్లో.
దీన్ని ఏ విధంగా సద్వినియోగం చేసుకోవాలో ఒక యాక్షన్ ప్లాన్ ప్రోగ్రాం రాగానే తయారు చేసుకోవడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం తయారు చేస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ ఉన్నాయి మనకి, అలాగే అర్బన్ హెల్త్ సెంటర్లు ఉన్నాయి. మా జిల్లాకు అయితే ఐదు వందల ముప్పై ఏడు సెంటర్లు ఉన్నాయండి. ఇటువంటి అర్బన్ హెల్త్ సెంటర్ ఐదు వందల ముప్పై ఏడు కూడా ఈరోజు నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు నుంచి మహాత్మా గాంధీ గారి పుట్టినరోజు అక్టోబర్ రెండు వరకు కూడా ఈ పదిహేను రోజులు కూడా ఈ ప్రోగ్రాం చేయాలని యాక్షన్ ప్లాన్ తయారు చేసుకున్నారు. ఆ యాక్షన్ ప్లాన్ ప్రకారం ఈరోజు ప్రారంభించుకున్నాం. ప్రతి అర్బన్ హెల్త్ సెంటర్లో కూడా ఐదు వందల ముప్పై ఏడు సెంటర్లో కూడా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ప్రారంభించిన మా కాకినాడ అయితే పద్నాలుగు అర్బన్ హెల్త్ సెంటర్లు ఉన్నాయి. పద్నాలుగు అర్బన్ హెల్త్ సెంటర్లు కూడా ప్రారంభించారు ఈరోజు. ఈ హెల్త్ క్యాంప్ ఒకటే కాదు, ఈరోజు ఐసీడీఎస్ ద్వారా ఈరోజు పౌష్టికాహారం ఇచ్చే విధానంలో కూడా దాన్ని కూడా అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టి ప్రజలందరికీ వివరిస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలన్న ఆలోచనతో పెద్ద ఎత్తున ప్రచారం చేయడం జరిగింది. ఈరోజు చూసారు ఎంతమంది వచ్చారో, చాలామంది వచ్చారు. ఈరోజు నేనే స్వయంగా అడిగాను, మీ మీ ద్వారా అడిగాను, ఏమ్మా ఈ అర్బన్ హెల్త్ సెంటర్కి వస్తున్నారు, ఎలా ఉన్నాయి ఇక్కడ డాక్టర్లు సరిగ్గా చూస్తున్నారా? చాలా బాగా చూస్తున్నారు. అదేవిధంగా మందులు ఇస్తున్నారా? చాలా బాగా ఇస్తున్నారు. ఇక్కడే మేము స్టార్టింగ్ నుంచి చూపించుకున్నాను, ఇక్కడే నేను ఇప్పుడు బిడ్డని డెలివరీ అయ్యానని చెప్పి ఒక అమ్మ చెప్పింది. ఇప్పుడు ఈరోజు అంటే మొదటి నుంచి ఇక్కడే చూపించుకుంది, బంగారం లాంటి బిడ్డలు కన్నారు. ఈరోజు ఆవిడ చెప్పింది, ఆరోగ్య హాస్పిటల్లో చూపించుకున్నాం కదా, పౌష్టికాహారం కూడా మంచిది ఇస్తున్నారు అని చెప్పి. ఈరోజు ఆ అమ్మకి ఒక అమ్మ చెప్పింది ఈరోజు. కానీ ఈ సేవలు అందరికీ అందాలన్న ఆలోచనతో ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుని ఈరోజు వారికి ప్రజాప్రతినిధికి మేము కూడా సహకరిస్తూ మేము కూడా అందరికీ పిలిపివ్వడం జరిగింది. మాకున్నట్టు కింద ఉన్న క్యాడర్కి అందరికి కూడా అర్బన్ హెల్త్ సెంటర్లో ఈ పదిహేను రోజుల క్యాంప్ పెడుతున్నారు, మీరు ప్రజలందరి దగ్గరికి వెళ్ళి ఈ ప్రోగ్రాన్ని వివరించి ఆ అర్బన్ హెల్త్ సెంటర్కి మీరు కూడా సహకరించడం చెప్పాం. ఆ విధంగా అందరూ వచ్చారు, ఇప్పుడు సహకరిస్తున్నారు. దీన్ని ప్రజలకి పూర్తిగా ఈ సేవలు అందించే విధానంలో పూర్తి సహకారం అందిస్తాము, సక్సెస్ అవుతుందని చెప్పి సందర్భంగా తెలిసి ప్రజలు కూడా సంతోషిస్తున్నారు ఈ ప్రోగ్రామ్.
మరి విన్నారుగా, ఎమ్మెల్యే గారు అధికారులతో సంప్రదించి తనకున్న స్థానిక కేడర్ ద్వారా ఈ ప్రోగ్రాం యొక్క విశేషాల్ని, విశిష్టతను, ఆవశ్యకతను కార్యకర్తల మీద పెట్టారు. ఈ విధంగా కార్యకర్తలు కూడా ఈ ప్రధాన పాత్ర పోషిస్తున్నారని ఆశిస్తూ మీ అందరి సహకారంతో ఈ కార్యక్రమం సఫలం కావాలని కోరుకుంటూ B R nine T V from Kakinada.
कम समय में तीस लाख से ज्यादा कारीगरों और शिल्पकारों की मदद की। इस योजना से उन्हें स्किल ट्रेनिंग मिली, उन्हें डिजिटल मार्केटिंग और मॉडर्न टूल्स से जोड़ा गया। छह लाख से ज्यादा विश्वकर्मा साथियों को नए उपकरण दिए गए। अब तक चार हजार करोड़ से अधिक का लोन विश्वकर्मा भाई बहनों तक पहुंच चुका है। साथियों, पीएम विश्वकर्मा योजना का सबसे बड़ा लाभ समाज के उस तबके को हुआ है जिन्हें दशकों तक अनदेखा किया गया। हमारे गरीब विश्वकर्मा भाई बहनों के पास हुनर तो था, लेकिन पिछली सरकारों के पास उनके हुनर को आगे बढ़ाने का कोई प्लान नहीं,
అవునా డాడీ? డాడీ.
उनका जीवन बेहतर बनाने की कोई योजना नहीं। हमने उनकी प्रतिभा को उनकी प्रगति का माध्यम बनाने का रास्ता।